Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లిగడ్డ టమాటా చట్నీ అండి. ఇడ్లీ దోశలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 4 స్పూన్ మినప్పప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత తీసి ఒక పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా అయిపోయింది. తీసి గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకున్న. ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు అలానే ఉంచుకోవాలి. ఫుల్ పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై కాగానే ఒక 2 పండు పండు టమాటా అయితే చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. వేసుకొని కొంచెంసేపు అయితే క్యాప్ పెట్టుకోవాలి. ఇగోండి, ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేసుకుందాం. కొంచెం వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. అంతే అండి, ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇదిగోండి మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు అయితే సన్నపు ఉప్పు వేసుకోవద్దు, దొడ్డు ఉప్పు వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది అన్నట్టు ఈ ఉప్పు వేసుకుంటే. వేసుకొని మరీ మెత్తగా కాకుండా నార్మల్గా రుబ్బుకోవాలి. దాని తర్వాత అయితే ఒక బౌల్లో పోసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతనైతే ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. అది కొంచెం చటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
అంతే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఆ పోపు అయితే చట్నీలో పోసుకోవాలి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Bye bye.